Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఓకే, ఒక్క నిమిషం, వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ చాలా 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 thanks అండి. ఎందుకంటే మన ఛానల్కి 81K subscribers అయ్యారనమాట. సో మీ అందరి సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ మొన్న చేసిన మన హౌస్ గృహప్రవేశంలో వీడియోలో కూడా చాలామంది మంచిగా కామెంట్ చేశారు. సో అందరికీ చాలా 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 thanks అండి. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బుధవారం రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. అంటే ఆ రోజు మేలి మీద చేసినాం మేమైతే కనుక. అంటే ఫస్ట్ ఎరుపు చేసిన తర్వాతనే ఇంట్లో పాలు పొంగించాలంట. నిజంగా ఫ్రెండ్స్, నాకైతే కనుక 2 రోజులు అంటే ఒకేసారి పడ్డాయన్నమాట. రెండు, ఒకరోజు మేలి మీద వేయాలి, మళ్ళీ నెక్స్ట్ డేనే పాలు పొంగించి గృహప్రవేశం అనేసరికి నిజంగా నేనైతే చాలా అంటే చాలా ఇదైపోయానబ్బా. మా ఏమంటారు, నైట్ నాకు మంగళవారం రోజు నైట్, సారీ మంగళవారం కాదులే, బుధవారమే. బుధవారం రోజు ఎర్లీ మార్నింగ్ 3, ఎగ్జాక్ట్లీ 3 o'clockకి నాకు ఎందుకో హెడేక్ వచ్చింది సడన్గా. బాబోయ్, నిజంగా ఫ్రెండ్స్, నేనైతే కనుక నిజం చెప్పాలంటే నిద్ర లేక వచ్చింది అది. కానీ చాలా అంటే చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను అబ్బా దానివల్ల నేనైతే కనుక. అంటే ఓన్లీ హెడేక్ అయితే ఓకే, కానీ దాంట్లో నాకు వామిట్స్ అయ్యాయి, దానితోడు కడుపులో సారం ఏమీ లేదనమాట ఆ టైంలో. నాకు కళ్ళు తిరిగి పడిపోయా. మళ్ళీ పొద్దున్నే లేస్తే మళ్ళీ పొద్దున్నే చీకట్లో మా అమ్మ వచ్చి లేపిందనమాట, ఇట్లా పోవాలి రా ఆలగడ్డకి అని. నిజంగా ఇల్లు ఏమో కానీ నేనైతే చాలా అంటే చాలా ఇదయ్యాను ఫ్రెండ్స్, నిజం చెప్తున్నా. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అయితే కనుక. అంటే ఒకటి టైంకి సరిగ్గా ఫుడ్ లేదు, టైంకి సరిగ్గా నిద్ర లేదు, పని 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 పని, రెస్ట్ లేదనమాట మనిషికి. ఆ రెస్ట్ లేకపోవడం వల్ల నాకు హెడేకు బాబోయ్ చాలా అంటే చాలా ఇదైందనమాట నాకైతే కనుక. ఇంకా నాకు ఆ రోజు మేకను కొనుక్కరానికి పోయిన రోజు బండి కూడా తోలే అంత ఇది లేకుండే అనేసి మా సునీల్ గాని అయితే వెంట తీసుకెళ్ళాను. వాడే ఇక్కడ నాకు వీడియో షూట్ చేస్తున్నాడు అనమాట. లేదనకుండా మేలిమిద్ద రోజు మాత్రం ఫ్యామిలీ అందరూ మంచిగా హెల్ప్ చేశారబ్బా. నాకైతే మాత్రం ఆ విషయంలో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే కనుక. ఎప్పుడు ఎక్కడ నాకు హెల్ప్, నేను ఎవరిని మ్యాక్సిమం నేను ఎవరిని ఏ విషయంలో హెల్ప్ అడగను. బట్ కాకపోతే ఇది ఏంటంటే నేను ఒక్కదాన్ని చేసే పని కాదు కదా, సో ఖచ్చితంగా నాకు ఇక్కడ హెల్ప్ అనేది అవసరం అనమాట. సో అందుకనేసి అమ్మ నాన్న అందరు కలిసి మొత్తానికి ఏదో ఒక విధంగా నా మేలిమిద్ద ఫంక్షన్ అయితే కంప్లీట్ చేశారనమాట. ఏదో నా స్తోమతకు తగ్గట్లు నాకు ఉన్నంతలో చాలా సింపుల్గా, అంటే కొంచెం తెలిసిన వాళ్ళ వరకు బాబాయిలు, పిన్నిలు, మా అత్త, మేము అంతే, ఒక చిన్న ఫ్యామిలీ లాగా పిలుచుకున్నాను అనమాట.
పిలుచుకొని మేలు మీద అయితే చేసేసాను. అదే ఈ వ్లాగ్ అండి. అంటే ఏమంటారు, చాలా సింపుల్గా నాకున్నంతలో నేను చేసిన ఒక మేలిమిద్ద ఫంక్షన్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేశాను. మ్యాక్సిమం వీడియో అయితే కనుక ఫుల్ లెంత్ వీడియో అయితే షూట్ చేశాను అనమాట. దగ్గర దగ్గర ఇది వచ్చేసి 40 మినిట్స్ వీడియో అండి. 40 మినిట్స్ వీడియోని నేను అక్కడిక్కడ అంటే కొంచెం కట్ చేసుకుంటూ ప్లస్ ఫాస్ట్ ఫార్వర్డ్ చేసుకుంటూ ఒక 22 మినిట్స్కి తెచ్చాను. ఈ వీడియో అప్లోడ్ అవ్వడానికి నాకు మ్యాక్సిమం 2 రోజులు టైం పడుతుంది నాకు పక్కా ఇది ఇంకా. అందుకనేసి ఆడికి అట్లీస్ట్ ఒక 22 మినిట్స్ అని అయితే కనుక అప్లోడ్ అవుతుందిలే అన్నట్టు ఇంకా పెట్టేశాను అనమాట. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ అయితే హౌస్ క్లీనింగ్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాం అనమాట. ఆలగడ్డ నుంచి రాగానే ఇంటికి వచ్చేసినాము, మేక పిల్లని బయట కట్టేసుకున్నాము. ఇంకా హౌస్ క్లీనింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకున్నాం. ఇల్లంతా ఊడ్చుకోవాలి, తుడుచుకోవాలి, నీళ్ళు పోయాలి, తుడవాలి, చాలా ఉండే అనమాట. బట్ కానీ మా వరుణ్ గాడు, మా నక్షత్ర అయితే మాత్రం నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేశారు అబ్బా. రోజు మాత్రం ఇల్లంతా ఇద్దరు ఎంత బాగా ఊడ్చినారో అసలు. నేను జస్ట్ ఇంక అంతా నీళ్ళు పోసి ఊడ్చుకున్నాను అనమాట. ఈ మధ్య మా వరుణ్ గాడు మాత్రం మంచిగా పనులలో హెల్ప్ చేస్తున్నాడు కొన్ని కొన్ని విషయాలలో. చెప్పగానే పాపం బిడ్డ నాతో పాటు లేచి రావడం, పనులు చేయడం. మొన్న కూడా అంతే పండగ రోజు నాతో పాటు చీకట్లో లేచినాడు. ఇల్లంతా ఊడ్చినాం, ఇల్లంతా తుడిచినాం ఇద్దరం కలిసి. ఎంత బాగా హెల్ప్ చేస్తున్నాడో మా వరుణ్ అయితే నాకు. నిజంగా సొంత రాక్షసి వాడిని కాలుతో కాలుతో అంటుంది. ఎంతైనా సొంత ఇల్లు అంటే ఆ ఫీలే వేరుంటుంది కదా ఫ్రెండ్స్. నేను మా వరుణ్ నక్షత్రాలో నేను బాగా గమనించిన పాయింట్ అనమాట ఇది. ఎంత హ్యాపీగా ఎంత ఎనర్జీగా ఇద్దరు పనులు చేస్తున్నారంటే అసలు నేనే షాక్ అవుతున్నా వీళ్ళు చేసే పనులలో. ఇంట్లో ఇట్లా ఉండే పుల్ల తీసి అట్లా పెట్టేవారు కాదు ఇద్దరు. ఇక్కడ చూడండి ఏమన్నా పని చేస్తున్నారా, ఇల్లు ఊడుస్తున్నారు, తుడుస్తున్నారు, ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చి ఏ పని ఉంటే ఆ పని హెల్ప్ చేస్తున్నారు. అబ్బా నిజంగా బంగారాలు అనిపించుకున్నారు అబ్బా మా బుడ్డ వాళ్ళు మాత్రం ఇద్దరు. ఆ రోజు మాత్రం నాకు బాగా హెల్ప్ చేశారు మా వరుణ్ నక్షత్ర అయితే. ఓకే ఫ్రెండ్స్, 25 నిమిషాల వీడియో, 22 నిమిషాల వీడియో ఉంది. అంతసేపు వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కష్టం అబ్బా. మ్యాక్సిమం వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లోనే ఉంది. సో దయచేసి ఈరోజు వీడియోలో అయితే క్షమించండి, అంతకంటే ఇంకా లెంత్ ఎక్కువ అయితే నాకు అప్లోడ్ అవ్వడం కష్టం అవుతుంది. సో అందుకనేసి ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను అనమాట. మ్యాక్సిమం వీడియో అయితే కనుక ఆల్మోస్ట్ వ్లాగ్ అయితే షూట్ చేశాను. అంటే మేలిమిద్దె ఫంక్షన్ అనేది ఎలా చేస్తారు, మా అమ్మ వాళ్ళు చేసినప్పుడు షూట్ చేశాను. అది స్లాబ్ ఇండ్లు కదా, అది వేరే అనమాట. ఇప్పుడు మనం వేసింది రేకుల షెడ్డు, రేకుల షెడ్డుకు చేసే విధానం వేరే ఉంటుంది. సో ఇది ఎలా ఉంటుంది అనేది వీడియో అయితే కనుక మిస్ అవ్వకుండా మీరు ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తే వీడియో అనేది ఎలా ఉంటుంది ఏంటిది మీకు కూడా అర్థం అవుతుంది. అలాగే కామెంట్ చేయడానికైనా లైక్ చేయడానికైనా ఈజీగా ఉంటుంది అనమాట. స్టార్టింగ్లో అడగడం మర్చిపోయారని లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం వీడియోకి అయితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే వీడియోని మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే కామెంట్లో షేర్ చేయండి. ఓకే, మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి.
పగులుతాయి చెక్క లవంగాలు.
తిప్పారట కొద్దిగా.
మామ డైరెక్ట్
మనసులో మేము
ఇప్పుడు వంట చేసేటోళ్ళకి నచ్చినట్టు చేయాలన్నా, నీకు నచ్చినట్టు చేయాలన్నా?
అదేంది అది? మాకు నచ్చినట్టు చేయాలి, మీకు నచ్చినట్టు అయితే మంది కట్టి పెట్టుకోవాలా మేము? అంటే
మేము మాకు నచ్చినట్టు
కాదు, మంది తని చారా ఏం మమ్మల్ని
పచ్చిమిరపకాయలు.
వచ్చిన వాళ్ళతోటి.
పచ్చిమిరపకాయలు పోయి, తర్వాత ఉల్లిగడ్డలు వేయి.
ఆహా, వచ్చిందిరా స్నానం చేసి, ఇంకా
తర్వాత అంత అది పోయి.
స్నానం చేసుకొని.
నా పట్ల వాళ్ళు.
ఏంది మామ అంత మాటలు అంటావు? ఏంది నానా, కోసిన మిరకాయలు మొత్తం అన్నంలో పోతున్నావు? ఒరే, కళ్ళలో పడతాయి, పక్కరా. దాయే దాయే నువ్వు దాయే.
దెయ్యాలంట దెయ్యాలు.
అవస్కరు ఉల్లిపాయలు ఇంకా. ఓనేనా? ఏ సూపర్ నానా.
ఉల్లిగడ్డలు కాదు కోసేది.
డ్రా.
అది వేసాం అందమే సందేశం.
అంటే ఎప్పుడు మీ నాన్న కట్టుకుంటావు నువ్వు? ఏ అమ్మాయా పడదా?
ఉల్లిగడ్డలు అయితే బాగుండేమో అని తర్వాత.
వేలు వేసిన.
ఈడ వంట మనుషులకు నచ్చినట్టు చేస్తారు.
మాకు నచ్చినట్టు చెప్తున్నారా బా.
మేము డైరెక్షన్ ఇస్తుంటాం అంతే, నువ్వు ఉండాలా.
కూరాకులు కూడా అదే.
జడేసుకున్నట్లు వచ్చిన బొడ మనం ఇంటికా నుంచే చిట్టలే.
ఒరే, ఇంటికాడ పోయి కొత్తిమీర కాపరా.
ఓయ్ బా, కొత్తిమీర పుదీనా అన్నీ ఉన్నాయి.
పోయిరా.
మనకు అయ్యేలో పిరో ఎట్టనా 8 అవుతుంది ఏమో బైజుగా మటన్ కల్లా నానా.
దీంట్లో గడ్డి చూడతాను ఎట్టుందో.
అంతా పన్నెండు కాడికే పెట్టాలి.
రెండు దాన్ని ఎట్లా మెంతాకులు చూడలే, కొత్తిమీరలు రెస్ట్ చేసిన నువ్వు అన్నాక.
కనపడదులే నాన్నబ్బా.
అంత తుంగగడ్డేలే.
ఏం కాదులే, తుంగ తింటే. నిన్న మేకన తింటానమాట.
మేక తిన్నంత కష్టమే
మరి
ఒక 7 మంది.
మనుషులు వంట చేచ్చంగా పేరు పెడతారా ఎవరన్నా?
లేని.
చేయగలుగుతానా?
అన్నం ఇరిగిపోతుందమ్మా.
ఒరే, అంత మెత్త కలపకలేరా?
మెత్తగా అవుతుంది ఇంకా.
మెత్తగా కాదులే, మెత్తగా నీళ్ళు పోయారు బంగా.
నిమ్మరసం మెండరి.
ఇంకా నిల్లుకుంటది.
ఎక్కువ మాడలేదు.
మానలేదు అంటే.
కాదు, ఇంతలో పెద్ద వంట మనుషులు వంట చేచ్చంగా పేరు పెడితే ఏమన్నా ఉందే చెప్పు?
నిమ్మకాయ నీళ్ళు పిండి పోసి నిమ్మకాయలు పడవు.
ఎన్నడు గంట పట్టుకున్నాడు, గంట పట్టుకున్నాడు.
అదే చెప్తుండేది.
పోయి చేయగానే ఉండలేనోడు పోయి చేయగానే ఉండలేడు.
ఇంత పెద్ద మనుషులు వంట చేయొచ్చంటే ఇంకా పేరు పెడితే ఇంకేమన్నా ఉందే?
ఏం పని చేయాలని నేను వంట మనిషి.
దీంట్లో విండు, దీంట్లో విండు మామ, పడదు కదా.
పెట్టేటోళ్ళు ఉంటే లక్షణంగా వీడియోలు తీసుకుంటా కూర్చోను శుభ్రంగా.
ఇదేనా?
అయిందిలే, ఇంకా అన్నం అయిపోయింది కాబట్టి ఇంకా
జరపాకులేనా?
మెత్తగా చేయకు నాన్న.
అన్నం మెత్తగా. మో టీ మా.
గెలికితే
గెలికి గెలికి
మెత్తగా గెలికి.
నువ్వు ఎంతనా గెలుపుకో, నేను ఎట్లా కావాలి.
వినాలా, గబగిన వినాలను,
జారిపోతుంది
హుషారుగా ఉండాలను. మబ్బు అవుతుంది అబ్బా, వచ్చి
అదా అదా చూడద్దా.
అని ఏం పని చేసిందని వంట మనిషి అని చెప్పిన అది తెలియక జారిపోయింది.
అన్న మీద ఆవిరి పోతుంది.
పొద్దు పోతుంది. టైం కూడా ఎంత అవుతుంది? ఓ అమ్మా, 5 దాటింది.
ఓ మన 6:30కు పొలం వేసుకునేది. నువ్వు 6:30 వరకు ఏం తినకూడదు బిడ్డ.
నేను పొద్దు నుంచి ఉండానులే, ఇప్పుడేం కొత్తగా ఏం లేను కానీ ఏం తినకోకుండా
మీ మధ్య జారిచ్చింది అమ్మ.
ఈ పని చేత కాదు, వీడి పని చేయని కష్టం అట్నే ఉంటుంది.
ఉపవాసం పెట్టినారు కానీ నన్ను.
చేయమా
అంతే చేస్తా.
మగపిల్లోనికి ఎంత గట్టి బలం ఉంటుంది, ఏం బలం చేత కాదంటావు.
అవే కదా మళ్ళా.
అంటే మగపిల్లలు అంటే వాళ్ళు ఏరే,
కొండనెత్తి పక్కన పెడతారు మగ పిల్లలే.
ఆ పిల్ల నీ కన్నదని నాకెంత బలం.
నా ఏంది నాన్న అట్ట అంటావు?
లేదు, మగ పిల్ల అంటే కొండెత్తి పక్కన పెడతారు మామ.
వాళ్ళు వేరే
ఇప్పుడు నేను పోయి పీకేసింది పైపుతో సక్క.
గట్టి కట్టుకుంటారు వాళ్ళు.
చెప్పిన పని చేయకుండా పక్కన పని చేస్తాడు వీడు. కాదురా సునీలు, ఒక్క నిమిషమైన ఆలోచన
నీళ్ళ 9 బిర్రలు పడి ఉంటాయా? అంటే ఆమె కొండల పండ్లు ఎత్తుకొచ్చి ప్రపంచంలో నిలిపినాడు చూడు.
కాదు నాన్న. అల్లం పేస్ట్ ఏంది నాన్న ఒక కుమ్మానికి మిగలబెట్టినావు?
ఏం చేస్తావమ్మా, బోలో నీ వాసన ఎక్కువ.
ఏం కాదులే.
ఫ్రిడ్జ్లో పెడితే పనికొచ్చి వాడుకోనికి.
సరే వాళ్ళు
అది నా కాడికి రాకుండా మా.
అక్క అక్క
అంత రాకంత భూపాలతో ఉండొచ్చి ఏమన్నా పనేనా?
చూడు,
వాళ్ళు ఏమి
చిన్న పాప కదా, నేను ఎప్పుడు ఎత్తుకోలే కదా, నా కాడ ఉండదు.
పక్కగాలేనా?
ఉండదు. మీ నాయన ఎందుకు చెప్తావు? మందితో మాట్లాడేది కొంచెం కదా మర్యాద తక్కువ.
ఏంది కుస్తీ పడుతున్నారు ఏంది ఇల్లు? వర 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 వరే
ఏం చేయాలా, నీ మేలు మీదే మా సౌకర్యం
కుస్తీ పడుతున్నారు తల్లి అందరు కలుసుకొని దేవుడా.
కష్టపడుతున్నాం చూడు.
ఒక్క కుండని నేను ఏం చెప్పాలి నాన్న?
ఏమో
నేను ఒక్క కుండలో నలుగురు వాడినారు, వేసి కుమ్ముతున్నారే.
ఉడికి ఉడికి తల్లి, ఉడికి తల్లి.
కడగాలి అట్నే పెడతామా ఏం కడగకుండగా నువ్వు మరీ బాబాయ్. ఎత్తుకొస్తా, రెండు ఎత్తుకొస్తా. నేను ఒక రెండు, నువ్వు ఒక రెండు. కడుక్కోవాలంటే మళ్ళీ
యాయి బాగున్నాయి అనేది కడుక్కుంటామా?
రావాలి నాన్న, మాకు కొంచెం చెప్పండి, నీకు బండ కావాలి.
అవే అవే అట్లాంటివే.
ఏయ్ తంతా నేనుగా తలకాయ పెట్టి పగల కొడతా నీకు.
ఇంకా చెప్తాండు, నేను అందించంట నీకు ఏమేం కావాలి అని. బాబాయ్ ఏమైంది?
<laughs>
ఇచ్చినాడులేమా? అంటే నామాలు పెట్టుకుని బొట్లు పెట్టినావా? ఇక్కడ ఓ మంచిగా మంచిగా తెచ్చిన ఐదు రెండు గ్లాసులు రెండు. 5 నిమిషాలే.
నక్కలు అని అడిగి
ఒక్క వేలు ఇంకో చెప్పు, నువ్వే నువ్వే చెప్పు, ఒక వేలు చెప్పు. పో వేలు.
వాళ్ళు మాట్లాడినా చెప్తా తెలుసా? వాళ్ళ నాయన మాట్లాడుతున్నాడు పెద్ద మనుషులు. ఇప్పుడు ఆమె ఇంటికి వెళ్తే వాసిపోతా కానీ ఇప్పుడు, ఎందుకంటే పిండి తీసుకోవాలనా, రేకులు చేయాలనా?
బాగా నా దగ్గర.
పాటి పాటి
నీళ్ళ.
ఎవరు వాడద్దు.
నిమ్మకాయ నిమ్మకాయ వేయాలంట.
దేవుడు అడిగినాడు.
ప్రేమ మన జోకులు వచ్చే దేవుడు వాళ్ళకి ఎక్కి తింటా అంటే తప్ప. మా దేవునికి కూర తక్కువేనంట. ఓ తినవు ఊదిగడ్డీలు. నాకు అది వేసా, బయటికి వెళ్ళిపో. చచ్చ పడుకున్నది. ఉంచుతాం మనం, ఉంచుతాం. ఇచ్చినారు వాళ్ళు, నువ్వు అడగకూడదు కూడా. ఆడ మాకు పెప్సీలో తీసుకొస్తారు. ఒకే దెబ్బకి హేట్ మనలా కొట్టుమా చూడు, పై నుంచి తప్పుకొని పై వాళ్ళు చూడు. నేను కొట్టాను లేకుంటే. అయింది. టెంకాయ బొట్టు పెట్టేది కూడా తెలుసు.
కొంచెం కొంచెం ముక్కు దండం పెట్టుకో. ఏం ముక్కుతుంటే ముక్కరి పోయి దండం పెట్టుకోరా పో ఇంకా.
ఏందంట
నువ్వే ఇప్పుడు ఆయన
ముక్కురా కానిచి
ఆడ ముద్ద పెట్టాలి మా అంటున్నావా?
కొడదాం పో.
అంటే నువ్వు వాళ్ళు పెట్టినప్పుడు చూసినది అది వేరుంది, ఇది వేరు నాకు తెలియదు కాబట్టి చెప్తున్నాను.
ముద్దనే పెట్టినా
వాళ్ళు ఇతర ఇతర అట్లే పెట్టేసి
ముద్ద పిచ్చినా కట్టినా
అసలు రెండు ఇతరాలు రెండు ఇతరాలు నాలుగు మంది నాలుగు ఇతరాలు.
అది ఇంతే కదా. ఇప్పుడు
అందుకే ఇంకా తెలుసు కాబట్టి మీ అన్న అడుగు చెప్తారా అని.
ఇస్తరాకు పంచాలంట వీళ్ళ కానీ ఒక ఇచ్చరాకు మనం తీసుకోవాలంట. ఇస్తరాకులో ఫస్ట్ అయితే ఒక పూట వదిలేద్దాం. పొద్దు నుంచి ఫాస్టింగ్ పెట్టినారుగా, ఫాస్టింగ్ వదిలేసి పంచేద్దాం. బయటకు పోర్మా నువ్వన్నా సాయి కుక్కలు బయటకు పో.
పెట్టుకున్నావు దీంట్లో.
అత్త కలిపినాక ఏం పెట్టేది లేదు కదా, కలిపినాక ఏం పెట్టకూడదు కదా. ఇంకా ఒక ఇతరాకు నుంచి ఒక ఇతరాకు మనకి ఎత్తుకురావాలంతే. తలా కొంచెం కొంచెం పంచాలి. తెచ్చుకుంటా. అమ్మయ్యా.
పోయొచ్చు రమ్య, నువ్వు పిలిచొచ్చు రమ్యకి, నువ్వు పడుతున్నావు.
యాడికి ప్రసాదం మంచిదా? నువ్వు రాపో, నువ్వు దగ్గరికి రా.
కానీ జనం పంచుతూ.
పట్టుకోరా, తీసుకో చెప్తా ఫస్ట్. ఇదమ్మా
మూత తెచ్చింది, మూత అడేసిందో.
సారాయి వస్తుంది అని చెప్పి గబగిన ఒళ్ళు వణికింది నాకు, చే వణుకుతుంది ఇంకా నాకు.
సరిపోయింది పోనా
నువ్వు పట్టుకోంగా, నేను పోయి పిలుచుకొని వచ్చా.
పట్న
కురవ పెట్టాలి, అంత పెట్టాకు.
ఒక కూర పెట్టేసి సరిపోతుంది.
పెట్టుకొచ్చినదే ఇద్దరన్న బంగారం నీకు.
నిన్ను కొంచెం అంత వద్దు అంటే నిన్ను కానీ నేను
ఫుల్.
ఇది
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈరోజుకి వీడియో అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేసేసేయండి, వీలైనంత కామెంట్లో షేర్ చేయండి. మొత్తానికి మా మేలి మిద్దె ఫంక్షన్ కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. ఎప్పుడో పోస్ట్ చేయాల్సిన వీడియోస్ అండి ఇవన్నీ, ఇంకా చాలా ఉన్నాయి తీసి పెట్టినవి. అన్నీ కూడా వన్ బై వన్ అయితే అప్లోడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.